Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నటువంటి దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం, మనం ప్రయాణిస్తున్నప్పుడు కానీ, మనం పనిచేస్తున్నప్పుడు కానీ, మన జీవితంలో ఎక్కడికి వెళ్తున్నా ఏ కీడు మన జీవితంలోనికి రాకుండా, ఏ ప్రమాదములు మన జీవితంలోనికి రాకుండా, ఏ నష్టము, ఏ సాతాను దాడి నీ జీవితంలోనికి రాకుండా ప్రభువు నిత్యము కూడా నిన్ను తన బలమైనటువంటి సురక్షితమైనటువంటి రెక్కలతో కప్పుతానని వాగ్దానం చేస్తున్నారు. 91వ దావీదు కీర్తన 4వ వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. హల్లెలూయా. ఎంత దీవెనకరమైన, ఎంత ఆశీర్వాదకరమైన వాగ్దానం. ప్రభు చెప్తున్నాను నీతో, నేను నా రెండు రెక్కలతో నేను కప్పబోతున్నాను. శత్రువుకు నువ్వు కనబడకుండా, అపవాదికి నువ్వు కనబడకుండా. మీరు దర్శనము చూడగలరా? మీరు బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, బైక్ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ ప్రభు తన రెక్కలతో నువ్వు కప్పి ఉంచబోతున్నాడు. కాబట్టి ఏ ప్రమాదానికి కూడా మీరు గురికారు, శత్రువుకు అసలు మీరు కనపడరు. కోడిని చూడండి, ఆ కోడి తన పిల్లలను తన రెక్కల కింద గ్రద్దకు కనబడకుండా, కాకి ఎత్తుకొని పోకోకుండా, కాకి కనబడకుండా ఎలా అయితే కప్పి ఉంచుతుందో, ఆ సమయంలో పైనటువంటి గ్రద్దకు కానీ కాకి కానీ శత్రువుకి దాని పిల్లలు కనపడవు. ఎందుకంటే సురక్షితంగా కోడి తన రెక్కల కింద వాటిని లోపల దాచిపెట్టింది కాబట్టి మిమ్మల్ని కూడా ప్రభు తన రెక్కల క్రింద దాచిపెడతానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. ఒకానొక సమయంలో అడవి అంతా కూడా తగలబడిపోతుంది. అడవి అంతా కూడా తగలబడిపోతుంది. అనేక చెట్లు కాలిపోతున్నాయి. చాలా నష్టం వాటిల్లుతుంది. ఆ సమయంలో చాలామంది ఆ అడవిలోనికి వచ్చి అడవిలో ఉన్నటువంటి జంతువుల్ని, పక్షుల్ని కాపాడటానికి ఎక్కడెక్కడి నుంచో చాలామంది వాళ్ళు చేయగలటువంటి సహాయాన్ని చేయడానికి పరిగెత్తుకొని వాటర్ని వీటిని తీసుకొని వచ్చి వాటిని ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా ఒక వ్యక్తికి ఒక కోడి కనపడింది. ఆ కోడి తన రెండు రెక్కలు ఇలా విప్పి కూర్చున్నట్లుగా ఉంది. ఆ వ్యక్తి వచ్చేసి ఆ కోడిని కదిలించడానికి చూశాడు, కానీ ఆ కోడి పూర్తిగా కాలిపోయి కదలలేకోకుండా ఉంది. దాని పొజిషన్ మాత్రం ఇలా రెక్కలు విప్పుకొని ఇలా పొదుగుతున్నటువంటి కోడిలా ఇలానే ఆగిపోయింది. అది చనిపోయిన కోడి. దాన్ని ఒక్కసారిగా ఇలా అని చెప్పేసి చేత్తో ఆ నల్లగా ఉన్నటువంటి ఆ కోడిని ఇలా తాకిన వెంటనే దాని కింద నుంచి పిల్లలన్నీ కూడా అరుచుకుంటూ బయటకు వచ్చాయి. ఆ పైన ఉన్నటువంటి ఆ సెగకి ఆ పైన ఉన్నటువంటి ఆ కోడి అంతా కూడా కాలిపోయింది, కానీ లోపల ఆ పిల్లలు మాత్రం సురక్షితంగా ఉన్నాయి.
ఆ కోడికి ఎంత ప్రేమ చూడండి వాటి తన యొక్క పిల్లల పట్ల. తను చనిపోతుంది, తను కాలిపోయింది, కానీ తన పిల్లలను మాత్రం బ్రతికించుకోవడానికి అలా ఆ శిక్షను భరించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా కల్వరి సిలువలో తన రెక్కల క్రింద నిన్ను కప్పి ఆయన మరణించి నీకు జీవాన్ని ఇచ్చాడు. What a lovable God! ఎంత ప్రేమ కలిగిన దేవుడు. అందుకని ఆయన రెక్కల క్రింద మనకి ఆరోగ్యం ఉంది, సురక్షితం ఉంది, కాపుదలుంది, క్షేమం ఉంది, ఆశీర్వాదం ఉంది, జీవం ఉంది. ప్రభు అంత అద్భుతమైనటువంటి ఆయన రెక్కల క్రింద, సురక్షితమైన ఆయన రెక్కల క్రింద నిన్ను కప్పుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఇంకెందుకు భయపడతావు? మరణమన్నా, రోగమన్నా, వ్యాధన్నా, కీడన్నా, నష్టమన్నా ఎందుకు భయపడతావు? భయపడద్దు. ప్రతిరోజు ప్రార్థించి, ప్రభా నీ రెక్కల క్రింద, సురక్షితమైన నీ రెక్కల క్రింద నన్ను కప్పుతానని వాగ్దానం చేసావు కదా, కప్పు ప్రభా. రాత్రి వేళ ఏ చెడ్డ కలలు రాకోకుండా, ఏ పీడ కలలు రాకోకుండా ప్రభువే తన రెక్కల క్రింద నువ్వు కప్పబోతున్నాడు. ఆయన రెక్కల క్రింద నువ్వు ఉంటుండగా ఇంకెందుకు భయం? చిన్న పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు రెక్కల క్రిందకి వచ్చేసి క్షేమంగా పడుకుంటారు. ఆ తల్లి ఇలా తన రెక్కను ఆ బిడ్డపై వేసి ఇలా లాలిస్తూ ఉంటుంది, భుజం తడుతూ ఉంటుంది, తలకాయని ఇలా ఇలా అంటూ ఉంటుంది కదా లాలిస్తూ. అప్పుడు ఆ బిడ్డ ఎంతో హాయిగా సురక్షితంగా ఏ భయం లేకుండా పడుకుంటాడు. మీరు కూడా దేనికి, ఏ సమస్యకి, ఏ పోరాటానికి, దేనికి కూడా మీరు భయపడకండి. సురక్షితమైన దేవుని రెక్కల కింద మీరు హాయిగా మీరు నెమ్మదిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఆయన రెక్కలతో నిన్ను నీ కుటుంబాన్ని కప్పి కాపాడునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు. ఎంతమంది బిడ్డలతో అయితే ప్రభా వాగ్దానం ద్వారా మీరు మాట్లాడారో కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. అవునయ్యా, మీ రెక్కల క్రింద మాకు ఆధారం, ఆశ్రయం, నెమ్మది ప్రభా, విశ్రాంతయ్యా, సంతోషమయ్యా, సమాధానం ప్రభా. ప్రతి బిడ్డ కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా నీ రెక్కలతో కప్పుమని ప్రార్థిస్తున్నాను. నీ రెక్కల క్రింద ఆశ్రయము దయచేయండి, నెమ్మదిని దయచేయండి, విశ్రాంతిని దయచేయండి, శాంతితో నింపుమని ప్రార్థిస్తున్నాను. కృప చూపేసయ్యా, కనికరించేసయ్యా, దయచూపయ్యా. ఎంతమంది బిడ్డలైతే రోగముతో బాధపడుతున్నారు, వ్యాధులతో, నొప్పితో బాధపడుతున్నారు, స్వస్థపరచయ్యా, ఆరోగ్యము దయచేయండి, శక్తి చేతి నింపండి, నీ రెక్కలతో కప్పి బాగు చేయండి. నీ రెక్కల క్రింద ఆరోగ్యం ఉందయ్యా, నీ రెక్కల క్రింద నిజమైన సంతోషం ఉందయ్యా, విశ్రాంతి ఉంది ప్రభా. నీ ప్రజలు దాన్ని అనుభవించుదురుగాక. కృప చూపి నడిపించమని ఈరోజు సాయంత్రం మర్రిగూడెంలో జరిగే మీటింగ్ బలముగా మీరు జరిగించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Praise the Lord.